రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైన భారాసకు భారీ షాక్ తగిలింది. అధికార కాంగ్రెస్లోకి గులాబీ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి చేరారు. సీఎం రేవంత్ రెడ్డి అర్ధరాత్రి ఢిల్లీ నుంచి హైదరాబాద్ రాగానే మండలి సభ్యులకు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. తాజా చేరికలతో శాసన మండలిలో కాంగ్రెస్ బలం మరింత పెరిగింది. మరో ముగ్గురు భారాస శాసనసభ్యులు ఒకట్రెండు రోజుల్లో కాంగ్రెస్ గూటికి చేరనున్నారు.
భారాసకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడా హడావిడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా ఈ ప్రక్రియంతా గుంభనంగా సాగిపోయింది. అర్ధరాత్రి 1 గంట సమయంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. చేరికల వేళ సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డిలు ఉన్నారు. భారాస ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, భానుప్రసాద్, దండె విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యెగ్గె మల్లేశం, బుగ్గారపు దయానంద్ తదితరులు పార్టీ మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లోని ఓ హోటల్లో సమావేశమైన వారు రాత్రి 12 గంటల సమయంలో జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి హస్తిన పర్యటన ముగించుకుని ఇంటికి చేరుకోగానే వారు పార్టీలో చేరారు. సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషాల్లోనే చేరికల కార్యక్రమం చకచకా పూర్తయింది. ఇప్పటికే ఆరుగురు భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య ఉన్నారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ కూడా ఆ పార్టీ గూటికి చేరారు. తమ నేతలు పార్టీని వీడడంతో ఇప్పటికే భారాస ఇబ్బంది పడుతోంది. తాజాగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు దూరం కావడం ఆ పార్టీకి మరింత ఇబ్బందికరమైన పరిణామం. ఇప్పటికే కాంగ్రెస్ ఎమ్మెల్సీలుగా మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్, తీన్మార్ మల్లన్న, జీవన్ రెడ్డి ఉన్నారు. పట్నం మహేందర్ రెడ్డి, కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గతంలో చేరగా తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ గూటికి చేరడంతో మండలిలో అధికార పార్టీ బలం మరింత పెరిగింది. ఇటీవల భారాస ఎమ్మెల్యేల చేరికతో కాంగ్రెస్ బలం 71కి చేరింది. మరో ముగ్గురు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్కు చెందిన మరో ఐదారుగురు భారాస ఎమ్మెల్యేలు హస్తం పార్టీ కండువా కప్పుకోనున్నారని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. భారాస శాసనసభాపక్షం విలీనం చేసుకోవడానికి అవసరమైన మేర ఎమ్మెల్యేలను చేర్చుకునేలా కాంగ్రెస్ నాయకత్వం ముందుకు వెళుతోంది.